Welcome to City Luxettipet Daily News. పేద ముస్లింలకు మేలు చేసేందుకు వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు, రఘునాథ్ వెరబెల్లి. నిన్న పార్లమెంటులో వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు ఆమోదం తెలపడంతో ఈ రోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ధన్యవాదాలు తెలిపారు. బీజేపీ ఆధ్వర్యంలో లక్షెట్టిపేట పట్టణం కరీంనగర్ చౌరస్తాలో మంచిర్యాల జిల్లా బీజేపీ పార్టీ మాజీ అధ్యక్షులు రఘునాథ్ వెంబెల్లి మరియు బీజేపీ నాయకులు మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా రఘునాథ్ మాట్లాడుతూ వక్ఫ్ బోర్డు ఆధ్వర్యంలో ఉన్న లక్షల ఎకరాల భూములను కాపాడడానికి నరేంద్ర మోదీ ప్రభుత్వం వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు తెచ్చిందని అన్నారు. కానీ కాంగ్రెస్ మరియు ఇతర ప్రతిపక్ష పార్టీల నాయకులు ముస్లిం మైనార్టీలను రెచ్చగొట్టడానికి వక్ఫ్ సవరణ చట్టంపై లేనిపోని అపోహలు సృష్టించి వారిని తప్పుదోవ పట్టిస్తున్నారని మండిపడ్డారు. పేద మైనార్టీలను కూడా వక్ఫ్ ఆస్తులు దక్కాలనే ఉద్దేశంతో ఈ బిల్లును తయారు చేశారని అన్నారు. కొందరు వక్ఫ్ బోర్డును అడ్డం పెట్టుకుని లక్షల కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించారని విమర్శించారు. నరేంద్ర మోడీ ప్రభుత్వం పేద ప్రజలకు అండగా ఉంటుందని, ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలనేది మోదీ ప్రభుత్వ ఉద్దేశమని తెలిపారు. మైనార్టీలు ఎవరు కూడా ప్రతిపక్ష పార్టీలు చేసే ఆరోపణలు నమ్మవద్దని కోరారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట మున్సిపల్ పట్టణ బీజేపీ పార్టీ అధ్యక్షుడు వీరమల్లు హరిగోపాల్, మండల అధ్యక్షుడు నాగిరెడ్డి హేమంత్ రెడ్డి, బీజేపీ పార్టీ జిల్లా నాయకుడు గుండా ప్రభాకర్, గోపతి రాజయ్య, తమ్మిడి శ్రీనివాస్, గాదే శ్రీనివాస్, రమేష్ చంద్ జైన్, గొడికుప్పుల సురేందర్, దుమ్మని సత్తయ్య, బెడద సురేష్, ఎంబడి సురేందర్, బోడకుంటి వెంకటేష్, పత్తిపాక సంతోష్ తరపున గంగన్న, బత్తుల శేఖర్, ముత్తె వెంకటేష్, మూతే అనిల్, పత్తిపాక శ్రీనివాస్ మరియు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! రామ లక్ష్మణ, రామ లక్ష్మణ జానకి!
నిన్న పార్లమెంట్లో లోక్సభలో దాదాపు 10 గంటల చర్చ తర్వాత వక్ఫ్ బోర్డుకు సంబంధించిన ఏదైతే బిల్లులో అమెండ్మెంట్ అంటే బిల్లుకు అమెండ్మెంట్ అంటే బిల్లులో మార్పులు ఏదైతే ప్రవేశపెట్టారో ఆ బిల్లుని నిన్న పార్లమెంట్లో లోక్సభలో మద్దతు తెలిపినందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ఇవాళ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరం కలిసి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇది ఒక చారిత్రాత్మకమైన బిల్లు. ఎన్నో సంవత్సరాల నుంచి వక్ఫ్ బోర్డు ద్వారా వెయ్యిల ఎకరాలు, లక్షల ఎకరాలు భారతదేశంలో ఆ బోర్డు కంట్రోల్లో పెట్టుకొని అవినీతికి పాల్పడుతూ, అంటే ఈ బోర్డు ఉన్నది ఒక వక్ఫ్కి సంబంధించిన అయినప్పటికీ ఇలా దేవాలయాలకు సంబంధించిన భూములు, ప్రభుత్వానికి సంబంధించిన భూములు, పార్లమెంటుకి సంబంధించిన భూములు, చర్చిలకు సంబంధించిన భూములు, విద్యా సంస్థలకు సంబంధించిన భూములు అన్నీ కూడా ఈ బోర్డు ద్వారా కంట్రోల్ చేసి దీన్ని గతంలో 2013లో లోక్సభ ఎన్నికల్లో లబ్ధి పొందుతామని ఎన్నికల కంటే కొన్ని రోజుల ముందు ఏదైతే కాంగ్రెస్ పార్టీ అప్పుడు పార్లమెంట్ల బిల్లును పాస్ చేసిందో వాటన్నిటినీ కూడా ఈ కొత్త బిల్లు ద్వారా, ఈ కొత్త చట్టం ద్వారా దాన్ని అన్నింటినీ కూడా రద్దు చేయడం జరిగింది. అందరికీ ఇప్పుడు సమానమైన హక్కులుంటది. దీనికి సంబంధించి మైనారిటీ ముస్లిం సోదరులు ఎటువంటి భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు. గతంలో కూడా పౌరసత్వానికి సంబంధించి సిఏఏకి సంబంధించిన బిల్లు పాస్ అయినప్పుడు ప్రతిపక్ష పార్టీ నాయకులు లబ్ధి పొందడానికి ముస్లింలలో తప్పుడు ప్రచారం చేసినారు. ఈ బిల్లు సిఏఏ బిల్లు పాస్ అయ్యి ఇన్ని సంవత్సరాలైంది, ఇప్పటి వరకు ఏ ఒక్క ముస్లిం కన్నా పౌరసత్వానికి సంబంధించిన దాంట్లో ఇబ్బంది అయిందా? కాలేదు. అట్లనే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతదేశంలో అన్ని వర్గాలను సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదంతో మోదీ గారి ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఈ చారిత్రాత్మకమైన వక్ఫ్ బిల్లుకు సంబంధించి నిన్న లోక్సభలో బిల్లు ఆమోదింపజేయడం చాలా సంతోషము. త్వరలోనే రాజ్యసభలో కూడా దీనికి ఆమోదం తెలిపి దీన్ని అమలు అవుతుంది కనుక మేమందరం కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరం కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి, కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు మోదీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది.